నమస్తే సాయిరామ్. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెలలో అంటే ఈ డిసెంబర్ నెలలో నీకు శత్రువులు అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు తల్లి. ఉన్న శత్రువుల కంటే ఇంకా కూడా నిన్ను చూసి అసూయతో కానీ, లేదంటే నువ్వు అన్న మాటల్ని మనసులో పెట్టుకొని కానీ నీకు శత్రువులు ఎక్కువ అవడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అందువల్ల నువ్వు ఇప్పుడే ఇలా చేయకపోతే వాళ్ళ నుంచి తప్పించుకోవడం అనేది కష్టము అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఈ సంవత్సరం ఆఖరి నెల ఇది. ఈ నెలలో కనుక మనం ఇలా చేసి వాళ్ళ దగ్గర నుంచి కనుక తప్పించుకోగలిగితే వచ్చే కొత్త సంవత్సరం నుంచి మన భవిష్యత్తులో అంటే ఎలాంటి సమస్యలు లేకుండా శత్రువుల నుంచి మనకి మనశ్శాంతి అనేది ఎక్కువగా ఉంటుంది అనేది బాబా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఆ శత్రువులు అనే వాళ్ళు వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అంటే ఇప్పుడు ఎవరైతే కనుక ఒక విషయం అంటే ఈ శత్రువుల బారి నుంచి తప్పించుకోవడం ఎలాగా, అయ్యో మనకి ఇప్పుడు ఉన్న సమస్యలు చాలవు అన్నట్టుగా శత్రువుల గోల ఎక్కువగా ఉంది, అసలు మనం వాళ్ళ జోలికి వెళ్ళకపోయినా సరే మనల్ని పట్టి పీడిస్తూనే ఉన్నారు అని టెన్షన్ పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శత్రువుల గురించి, వాళ్ళ ఎనిమీస్ గురించి ఆలోచిస్తూ బాధపడే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వెళ్ళి చేరుతుందండి. ఎందువల్లంటే బాబా దగ్గర నుంచి వచ్చే ఒక గొప్ప సందేశం అన్నమాట. మనం ఇప్పుడున్న రోజులలో డబ్బు గురించి ఎంతైతే కనుక సమస్యలతో బాధపడుతూ ఉన్నామో అలాగే శత్రువుల బాధలు కూడా మనకి ఎక్కువగా ఉన్నాయండి. ఏమీ లేకుండా ఉట్టి చిన్న చిన్న కారణాలకే శత్రువులు అనే వాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. వాళ్ళతో మనకి ఎందుకులే అని చెప్పేసి వదిలేసి ఊరుకొని మన పా మన పాటికి మనం చేసుకుంటూ మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నా కూడా ఏదో ఒక రకంగా మన దారికి రావటం, మనల్ని వెతుక్కొని వచ్చి మరి సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయండి. అలాంటి శత్రువుల నుంచి మనం బయటపడాలి అని అంటే ఏం చేయాలి, ఎందువల్ల మనకి శత్రువులు అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఈ నెలలో అనేది కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందామండి.
అంటే ఎప్పుడు కూడా అండి మామూలుగానే మనకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఈ నెలలో, ఈ డిసెంబర్ నెలలో ఇంకా ఎక్కువ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మన జీవితంలో జరిగే ప్రతి విషయము కూడా అండి మనకి ఆల్రెడీ కూడా మన జీవితంలో రాసిపెట్టి ఉంటుంది. మన తలరాత అనేది ఈ టైంలో ఎలా ఉండాలి, ఈ నెలలో మనకి వృత్తిపరంగా కానివ్వండి, ధనలాభం అనేది కానివ్వండి, మనకి సంతోషమైనా సరే, ఒక ఇల్లు కొనాలన్నా సరే, ఎలాంటి విషయాలన్నీ కూడా రాసిపెట్టి ఉంటాయో అలాగే మనకి హెల్త్ ఇష్యూస్ కూడా అండి. హెల్త్ ఇష్యూస్ ఈ నెలలో మనం బాగుంటామా, ఎలాంటి ఇష్యూస్ మనకు వస్తాయి అనేది కూడా మన జాతక రీత్యా అన్నీ కూడా చెబుతున్నారు. దాన్ని తగినట్టుగానే జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ నెలలో డిసెంబర్ నెలలో నిజంగా శత్రువులు అనేవాళ్ళు ఎక్కువ అవడానికి అవకాశం అనేది ఉంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు అని అంటే అందుకు కారణం లేకపోలేదండి. ఎందువల్లంటే మనందరము కూడా అంటే శత్రువులు అనేవాళ్ళు ఉన్నారనుకోండి, ఇప్పుడు మనకు తెలిసిన శత్రువులు కొంతమంది ఉంటారు, తెలియని శత్రువులు కూడా ఉంటారనమాట. అంటే వాళ్ళు మనతో మాట్లాడకపోయినా, వాళ్ళకి మనకి టచ్ అనేది లేకపోయినా సరే, వే మన్ని దూరం నుంచి చూస్తూ ఉన్నా కూడా వాళ్ళు వేరే వాళ్ళు చెప్పే మాటలు విని వాళ్ళు కూడా శత్రువులుగా మారడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే కనుక వీళ్ళు మనకి శత్రువులుగా ఉన్న మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకుండా మనతో ఆర్గ్యూ చేస్తూ వాళ్ళు ఇంతే అని చెప్పేసి ఎప్పుడైతే కనుక డిసైడ్ చేసేసుకున్నారో అలాంటి వాళ్ళకి మనం దూరంగా ఉండడం మంచిదండి. మన గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అనేది లేదు. మనల్ని మనం నిరూపించుకోవాలి వాళ్ళకి అన్న అవసరం అనేది అస్సలు లేదండి. అలా చెప్పడం వల్ల వాళ్ళు ఇంకా కూడా మనని అండర్ ఎస్టిమేట్ వేస్తూనే ఉంటారంటే తక్కువగా అంచనా వేస్తారే కానీ మనల్ని అర్థం చేసుకోవడానికి ఏమాత్రం కూడా ప్రయత్నించారండి. అందువల్ల వాళ్ళకి దూరంగా మనం ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఒక నెల రోజులు అసలు వాళ్ళకి మనకి సెట్ అవ్వలేదనుకోండి, వాళ్ళకి దూరంగా వచ్చేయడమే చాలా మంచిది. అది కూడా అండి ఎవరై ఉంటారు ఆ శత్రువులు అని అంటే ముందు మనతో బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు, ఒక తెలిసిన శత్రువులు అనుకోండి, బాగా మంచిగా మాట్లాడే వాళ్ళు అనుకోండి, వాళ్ళని వెళ్ళి కన్విన్స్ చేయాలని, మళ్ళీ మనతో మామూలుగా మంచిగా ఉండాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు అస్సలు అర్థం చేసుకోరండి మనల్ని. ఇన్ని రోజులు ఉన్న ఒక బాండింగ్ కానీ, ఒక అండర్స్టాండింగ్ కానీ అవన్నీ కూడా మర్చిపోతారనమాట. మర్చిపోయి ఒక చిన్న విషయం, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ రాగానే వీళ్ళింతే అని చెప్పేసి డిసైడ్ చేసేసుకుంటారు. మనల్ని తప్పుగానే అర్థం చేసుకుంటారు కానీ మంచి విషయాలన్నీ కూడా మర్చిపోతారు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా దూరంగా ఉండడం అనేది మంచిది. అంతేకాకుండా మనం ఇంకొన్ని విషయాలను మనం చేస్తూ ఉంటామండి. అది ఏంటి అని అంటే మన ఫ్యూచర్ గురించి కొన్ని కొన్ని విషయాలని మనం ప్లాన్ వేసుకుంటాం. ఒక ప్లాన్ అనేది ఉంటుంది. మనకు ఒక పది లక్షల రూపాయలు రావాలనుకోండి, ఆ పది లక్షల రూపాయలు అనేది మనం ఎలా చేయాలి, వస్తే కనుక నాకు ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. నాకు మా మా ఇంటికి ఎదురుగుండా ఒక ఆవిడకి జరిగిన ఒక విషయం చెప్తున్నాను మీకు. ఆవిడ మనతో నాతో చెప్తూ ఉండేదన్నమాట.
నాకు ఒక పది లక్షల రూపాయలు రావాల్సింది ఉందండి, వస్తే కనుక ఒక ఐదు లక్షలు అప్పు అనేది కట్టేద్దాం అనుకుంటున్నాను, మిగతా డబ్బులు ఏదైనా సరే ఒక ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఒక ఐదు లక్షలు, లేదంటే బంగారం కొనుక్కుందాం అనుకుంటున్నాను అని చెప్పి ఆవిడ ఏదో ఒకటి చెబుతూ ఉండేదండి. అప్పుడు నేను అనుకునేదాన్ని, సరే ఇలా చెప్పడం అనేది మనతో మాత్రమే కాదండి, వాళ్ళకి తెలిసిన వాళ్ళందరితో కూడా వాళ్ళు అలాగే చెబుతూ ఉంటారు. కానీ ఇంతకీ కూడా ఆవిడకి ఆ పది లక్షల రూపాయలు వచ్చిన పాడనేది లేనే లేదు. ఆవిడ ఇప్పటికీ చెబుతూనే ఉందండి, ఒక నా దగ్గర మూడు నాలుగు సంవత్సరాల నుంచి అయ్యో రావాల్సిన డబ్బులు ఉన్నాయమ్మా, వస్తాయేమో అనుకుంటున్నాను, రావట్లేదే, వస్తే ఈ అప్పులు తీర్చేయచ్చు, ఇంత హ్యా కొంచెం భారా భారాలు అనేవి తగ్గిపోతాయి, బాధ్యతలు తగ్గిపోతాయి నాకు అని చెప్పేసి అని అనుకుంటున్నారండి. కానీ ఇంకా జరగలేదు జరగలేదు అని అంటే ఏంటి కారణం అని అంటే, మన ప్లాన్స్ అనేవి మనం ఏం చేయబోతున్నాం అనే విషయాలు బయటికి వెళ్ళి చెప్పడం వల్ల కూడా అవ అలాంటి జరగాల్సిన ఒక మంచి విషయం కూడా జరగకపోవడానికి, లేట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఎందువల్లంటే ఓహో వాళ్ళకి అన్ని డబ్బులు వస్తాయా, ఓ పది లక్షలు రావాలా, ఓ అప్పులు తీర్చేసుకొని హ్యాపీగా ఉండబోతున్నారు అనుకుంటా అన్న విషయాలనేవి కూడా వాళ్ళ దగ్గర నుంచి, బయట వాళ్ళ దగ్గర నుంచి ఒక నెగిటివ్ ఎనర్జీగా మనకి మారిపోయి మన పనులన్నీ కూడా ఆగిపోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల మన ఫ్యూచర్ ప్లాన్స్ ఏదైనా సరే, మంచైనా సరే చెడైనా సరే, ఏది కూడా మనం బయటికి చెప్పకుండా ఉంటే చాలా మంచిదండి. వాటి ద్వారా కూడా శత్రువులు అనే వాళ్ళు పెరుగుతూ ఉంటారు. అందువల్ల అలాంటి శత్రువుల బారి నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే ఈ మనకి బాబాగారు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటారండి సచ్చరిత్రలో కూడా, ఒక నల్ల కుక్కకి మనం పెరుగన్నం అనేది ఒక రెండు వారాలు కానీ మూడు వారాలు కానీ, అంటే ఈ డిసెంబర్ నెలలో కనీసం ఒక రెండు వారాలైనా సరే ఏదో ఒక వారం ఆదివారం నాడు పెడితే చాలా మంచిదండి. నల్ల కుక్కకి పెరుగన్నం కలిపి ఉప్పు అనేది వేయకుండా మామూలుగా ఒట్టి పెరుగన్నం అనేది కలిపి మీ ఇంటి దగ్గర ఉన్న నల్ల కుక్కకి పెడితే కనుక చాలా మంచిది. ఈ విషయం మనకి బాబా సచ్చరిత్రలోనే మనకి తెలియజేశారండి. అలాంటిది నేను ఈ మధ్య గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆయన చెప్పడం అనేది మళ్ళీ నాకు గుర్తు చేసినట్టు అనిపించింది అనమాట. సరే ఇది మనం ఫాలో అవుదాము, అదే మన సబ్స్క్రైబర్స్ అంటే మన బాబా భక్తులందరికీ కూడా మనం చెప్దాము అన్నట్టుగా నేను ఫీల్ అయ్యి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు ఎవరికైతే కనుక ఆల్రెడీ ఉన్న శత్రువులని దూరం అవ్వాలన్నా, మళ్ళీ కొత్త శత్రువులు రాకుండా ఉండాలన్నా కూడా ఈ డిసెంబర్ నెలలో వచ్చే ఆదివారాలు ఏవైతే ఉన్నాయో ఆదివారాలలో మిగతా రోజుల్లో అయినా సరే చేయొచ్చండి. ఆదివారం అయితే బెస్ట్. రెండు వారాల్లో ఖచ్చితంగా నల్ల కుక్కకి పెరుగన్నం పెట్టండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.